Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025కి సంబంధించిన మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేశారు. మరి రిజిస్ట్రేషన్ చేసే ముందు అసలు ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయో తెలుసుకోండి. రిజిస్ట్రేషన్ చేసే ముందు అసలు ఎక్కడెక్కడ మనకి సీటు వచ్చే అవకాశం ఉందో తెలుసుకోండి. లేకపోతే అనవసరంగా మీ రిజిస్ట్రేషన్ మనీ వేస్ట్ అవుతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళ దగ్గర బ్లాక్ అవటం మీన్స్ ఏమి ఉండదు. ఆల్రెడీ ఇక్కడ వేకెంట్లు సీట్లు ఇచ్చాడు కదా, మన దగ్గర ఏంటంటే ఆల్రెడీ కూడా నేను కేటగిరీ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి ఈ విధంగా మరండి తయారు చేసి ఈ వీడియోలో మనం ఎన్ఐటి వరంగల్, మనకి అంతా ఇష్టమైన ఎన్ఐటి వరంగల్ టాప్ ఎన్ఐటి గురించి అసలు ఇక్కడ సీట్లు ఎన్ని ఉన్నాయి మరి అనే విధంగా కూడా మరి వీడియో చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మనకి కౌన్సిలింగ్లో ఇది 30వ తారీఖున కౌన్సిలింగ్ ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, ఎందుకంటే 30వ తారీఖున స్టార్ట్ అయింది. మరి ఆల్రెడీ ఇప్పుడు నుంచి అయితే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. 3వ తారీఖుని మీకు ప్రతి ఒక్కరికి కూడా 3వ తారీఖుని మీకు మాక్ డిస్ప్లే మాక్ వచ్చేస్తుందమ్మా, అది గుర్తుపెట్టుకుని 3వ తారీఖున registration payment SREF document upload అది దాసా వాళ్ళకి ఇది స్టూడెంట్స్. మరి మనకి 3వ తారీఖుని CSABకి సంబంధించిన మాక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ దాస డిస్ప్లే ఆఫ్ ఫస్ట్ అలాట్మెంట్ వచ్చి 9వ తారీఖున వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఎన్ఐటి వరంగల్లో ఎన్నెన్ని బ్రాంచెస్ ఉన్నాయి అని ఒకసారి లుక్ చేద్దాం. హోమ్ స్టేట్ కోటా కానీ అదర్ స్టేట్ కోటా కానీ మనకి మొత్తం మనకి సీట్స్ ఎన్ని ఉన్నాయంటే టోటల్గా ఎన్ఐటిలో కానీ త్రిబుల్ IT, GFT మొత్తం కలిపి 13,726 సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి ఇప్పుడు ఎన్ఐటి వరంగల్ చూసేద్దాం ఒకసారి. ఎన్ఐటి వరంగల్లో మనకి హోమ్ స్టేట్ అదర్ స్టేట్ కలిపి 141 సీట్లు ఉన్నాయమ్మా. వండర్ఫుల్ అసలు. ఎన్ఐటి వరంగల్లో మనకి ఎన్ని సీట్లు ఉన్నాయి? బయోటెక్ అయితే ఎక్కువ కనపడుతున్నాయి నాకు సంబంధించిన biotech home state quota. Home state quota అంటే మీకు ఓన్లీ మనము చూద్దాం, హోమ్ స్టేట్ కోటా ఓన్లీ తెలంగాణ బిడ్డలకు మాత్రమేనమ్మా, గుర్తుపెట్టుకోండి. హోమ్ స్టేట్ కోటా అని చూస్తే ఓన్లీ తెలంగాణ వాళ్ళకే వస్తుంది హోమ్ స్టేట్ కోటా. ఇక్కడ హోమ్ స్టేట్ కోటాలో 59 సీట్లు అయితే ఉన్నాయి. హోమ్ స్టేట్ కోటాలో మనకి ఎక్కువగా biotechnology, chemical engineering, civil, electronic, VLSI, mechanical engineering, metallurgical, electrical and electronics, chemistry, physics, mathematics. మరి కేటగిరీ వైజ్గా చూద్దాం ఒకసారి, అది కూడా చూసేద్దాం. ఎందుకంటే మరి ఇంత దూరం వచ్చిన తర్వాత కేటగిరీ వైజ్ కూడా చూసేద్దాం. మరి కేటగిరీకి ఓపెన్ స్టూడెంట్కి 46 సీట్లు ఉన్నాయమ్మా ఖాళీగా. ఓపెన్లో మీకు హోమ్ స్టేట్లో తెలంగాణ బిడ్డలకి బయోటెక్నాలజీ, కెమికల్ ఇంజనీరింగ్ వచ్చేసి, మరి civil engineering, electronics and communication VLSIలో 2 సీట్లు ఉన్నాయి.
3 సీట్లు అమ్మ. ఇక్కడ చూడండి, 5 సీట్లు సిఎస్సిలో 5 సీట్లు ఉన్నాయి. హ్యాపీగా 5 సీట్లు జాయిన్ అవ్వచ్చు. సిఎస్సిలో అమ్మాయిలకి 2 సీట్లు ఉన్నాయి, అబ్బాయిలకి 5. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 4 ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 1 ఉంది, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 3 ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్లో 2 ఉన్నాయి. మరి చూసారంటే బాగానే ఉన్నాయి. మెటలర్జికల్ 4 ఉన్నాయి. ఈ విధంగా కూడా డేటా ఉంది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అబ్బాయిలకి 3 ఉన్నాయి, అమ్మాయిలకి 4 ఉన్నాయి. ఈ విధంగా స్టూడెంట్స్. మరి కెమిస్ట్రీ కూడా ఇక్కడ చూడండి. మరి NIT వరంగల్లో మనకి టోటల్గా హోమ్ స్టేట్లో 46 సీట్లు ఉన్నాయి. మరి అదర్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి ఆంధ్ర బిడ్డలు అయితే ఇక్కడ కూడా ట్రై చేయొచ్చు. ఈ ఆంధ్ర బిడ్డలకి వస్తే మొత్తం 50 సీట్లు అమ్మ. ఇవి ఆల్ ఓవర్ ఇండియా, ఇండియా మొత్తం వస్తారు, ఆంధ్ర వాళ్ళే కాదు. హోమ్ స్టేట్ అంటే తెలంగాణ వాళ్ళు ఓన్లీ, తెలంగాణ వాళ్ళకి 46 సీట్లు అయితే ఉండే. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా చూద్దాం ఒకసారి. ఈడబ్ల్యూఎస్ మరి 1 by 1 వద్దాం, అందుకని నేను వీడియోలు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాను. ఒకే వీడియోలో మొత్తం పెట్టలేము కదా, అది ఇంపాసిబుల్. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ మరి 7 ఉండే, 7 మరి కేటగిరీ చూస్తే 7 సీట్లు ఉండే. మరి కెమికల్ ఇంజనీరింగు హోమ్ స్టేట్లో అదర్స్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. అదర్స్ మన కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, electronics and communication VLSI, mechanical engineering ఉంది, mechanical, electrical and electronics, chemistry, physics ఉంది. హోమ్ స్టేట్ వాళ్ళకి చూద్దాం. తెలంగాణ బిడ్డలో హోమ్ స్టేట్ వాళ్ళకి చూస్తే 3 సీట్లే ఉన్నాయమ్మా. Bad luck, very very bad luck. 3 సీట్లు వచ్చి ఒకటి వచ్చి మనకి మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఉంది. మెటలర్జికల్ వరంగల్లో అమ్మాయిలకి అబ్బాయిలకు ఒక మెటలర్జీ మాత్రం ఉంది, వీళ్ళకి ఎక్కువ ఏమి లేవు. మరి చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే డేటా ఉంది కదా, సింపుల్ డేటా. మన దగ్గర ఎవరికైనా కావాలంటే నేను పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇస్తాను. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే హోమ్ స్టేట్లో సంబంధించిన 8 సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 8 సీట్లు ఉండడం జరిగింది హోమ్ స్టేట్ వాళ్ళకి. హోమ్ స్టేట్లో మనకి ఓబీసీ ఎన్సీఎల్ హోమ్ స్టేట్లో మనకి బయోటెక్ కానీ, civil engineering, mechanical, metallurgical, chemical, physics ఈ విధంగా ఉండటం అయితే జరుగుతుంది. అదేవిధంగా అదర్ స్టేట్ కూడా చూద్దాం. Others all over India, all over ఇండియాలో 12 సీట్లు ఉన్నాయి. 12 సీట్లు మాత్రమే OBC NCL, Biotech, chemical engineering. అంటే ఓవరాల్గా బయోటెక్ ఉంది, కెమికల్, కంప్యూటర్ సైన్స్లో అమ్మాయిలకు ఒకటి ఉంది, ఇది అదర్ స్టేట్ కింద. మెకానికల్లో 3 ఉన్నాయమ్మ, కెమికల్లో ఒకటి ఉంది, ఫిజిక్స్లో ఒకటి ఉంది. మరి చూసినట్టయితే ఇక ఎస్సీ స్టూడెంట్ విషయానికి వద్దాం. ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా వదలకూడదు, అంత మొత్తం కవర్ చేయాలి కదా అనాలిసిస్. బయోటెక్లో ఇక్కడ ఎస్సీకి మొత్తం 7 ఉన్నారు, 7 ఉండి హోమ్ స్టేట్లో ఒకటి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, అన్నీ ఒక్కొక్కటి civil engineering, electronics and communication, chemistry, physics కూడా మీకు ఉంది. అదేవిధంగా మనం ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే హోమ్ స్టేట్ కోటాలో ఎస్సీ కంటే ఒకటే సీట్ అమ్మా. అసలు ఎంత ఈ అదృష్టవంతుడు ఎవరు, తెలంగాణలో తెలంగాణ బిడ్డ National Institute of Technology NIT Warangal chemical ఇంజనీరింగ్లో ఎస్సీ వాళ్ళకి ఒకటే సీట్ ఉంది. అదృష్టవంతుడు ఎవరో కానీ. మరి ఇది స్టూడెంట్స్, మరి డేటా అయితే ఈ విధంగా. ఎస్టీ కూడా చూద్దాం, అది కూడా మనం ఎందుకు వదలాలో. ఎస్టీ కూడా ఒకటే ఉంది, కెమిస్ట్రీలో ఒకటే సీట్ ఉంది. ఎస్సీ ఎస్టీకి నాకు తెలిసి తెలంగాణలో కూడా అంత ఉండే అవకాశం అయితే లేదు. హోమ్ స్టేట్లో ఒకటి ఉంది. మరి అదర్ స్టేట్లో ఏమన్నా చూద్దాం. ఇక్కడ అదర్ స్టేట్లో ఏమన్నా ఉన్నాయా? ఓ అదర్ స్టేట్లో 2 ఉన్నాయి. లక్కీ ఎస్టీ స్టూడెంట్ ఒకటి బయోటెక్నాలజీ ఉంది, ఒకటి మెకానికల్ ఇంజనీరింగ్లో ఉంది. ఈ విధమైన డేటా ఉంది. All the best student. మరి ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే కూడా మన దగ్గర తీసుకోవచ్చు. నేను పీడిఎఫ్ ఫైల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి సీట్స్ ఉన్నాయి మీకు ప్రొవైడ్ చేయటం అయితే. మరి చూసినట్టయితే ఇక్కడ మరి మన అకాడమీ Daviri Academy ఇక్కడ 2000 రూపాయలు అయితే మనం మెంటర్షిప్ ఛార్జ్ చేస్తున్నాం. 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాం. ఎవరైనా మరి కావాలంటే కూడా 2000 రూపీస్ పే చేసి QR code scan చేసి దీనికి వాట్సాప్ చేస్తే మనం మీ యొక్క పీడిఎఫ్ ఫైల్స్ ఎస్సీ ఎస్టీ OC వాళ్ళకి మరి అన్నిటికీ సంబంధించిన CSABకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే గైడెన్స్ కానీ లిస్ట్ కానీ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి స్టూడెంట్ మరి దీనికి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. All the best student. Thank you. Bye.